పార్టీ ఆ రోజున.
అప్పుడు. హ్మ్.
ఎందుకు అంటే అది ఎవడని చెప్పలేం.
హ్మ్.
వారసత్వాలు మా కుటుంబంలో ఉండాలి కానీ మిగతా చోట్ల వారసత్వాలు మేము పడేసినప్పుడు తీసుకోవాలి కానీ వెంటనే ఇవ్వమనేటువంటిది వాళ్ళ పద్ధతి.
హ్మ్. హ్మ్.
మీకు అందుకే కదా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయి కానీ మిగిలిపోయారు.
హ్మ్.
అలాగే నువ్వు కూడా వాళ్ళ అబ్బాయిగా నీకు ఎంపీ సీట్ పడేయడమో కేంద్ర మంత్రి పదవి పడేస్తాం తీసుకో. ఇప్పుడు సచిన్ పైలట్, లేకపోతే అతని పేరేంటి మాధవరావు సింధియా కొడుకు జ్యోతిరాదిత్య సింధియా, వాళ్ళకి వారసత్వం ఇవ్వకపోబట్టినే కదా సింధియా అటు వెళ్ళాడు, ఈ పైలట్ ఎప్పటికీ కొట్టుకుంటున్నాడు.
హ్మ్. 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 అవును. జ్యోతిరాదిత్య సింధియా. హ్మ్. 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 అవును.
ఇప్పుడు jagan దీంట్లోనే ఉంటే ఇంకో 50 ఏళ్ళైనా అట్లాగే కాంగ్రెస్ ఇచ్చే బిచ్చం మీదన నాకు 10 సీట్లు అడిగాడు అనుకోండి, ఇతను ఒక సీటు పడేస్తారు అంతే కదా.
హ్మ్. హ్మ్. అంటే అదే సెక్యులర్ పరిపాలన అంటారేమో దాన్ని కాంగ్రెస్ దృష్టిలో.
అదే అది అట్లాగే నడుస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఇప్పుడు ఆ లెగసీని ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఆ లెగసీని తనే సొంతం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళి.
హ్మ్.
ఇప్పుడు ఆ లెగసీని చీల్చి రాజశేఖర రెడ్డి చరిష్మాని తను వాడుకోవాలనుకుంటుంది కాంగ్రెస్. ఎందుకయ్యా అంటే తెలంగాణలో షర్మిలని పక్కన పెట్టి షర్మిలను తీసుకోకపోవడం వల్ల అక్కడ రాజశేఖర రెడ్డి వారసత్వం ఏం పోలా, రాజశేఖర రెడ్డి వారసత్వం కింద అక్కడ కాంగ్రెస్ పార్టీని యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
ఎందుకని? తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశంలోనే పెరిగినటువంటి రేవంత్ రెడ్డి, చంద్రబాబు గారి ప్రీసి